ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారే నా ప్రియ భక్తులు. నా భక్తుల్ని నేనే ఎన్నుకుంటాను. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో నేను రాత్రింబవలు మీ చెంతనే ఉంటాను. నువ్వు చూచేదంతా కల్పితమే. నేనే దైవాన్ని, నేనే సర్వత్రా ఉన్నాను. ఎవరైతే నన్నే చూస్తూ నా గురించి వింటూ ఎప్పుడు సాయి సాయి అని స్మరిస్తూ నాయందు మనసు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇక ఏ భయము లేకుండా భయపడాల్సిన అవసరం లేదు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.